హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు మంచి శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి మంచి రికో జరీలో వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్గా ఉంటుంది శారీ కూడాని. చూసారా కలర్ కాంబినేషన్ అయితే మనకి గ్రీన్ అండ్ అలాగే చంద్రకాంత్ కలరు పింక్తో మనకి అయితే బార్డర్ వచ్చింది. ఇది అక్కడక్కడ అయితే ఇలాగ బుటాస్ కింద ఇచ్చాడు. మొత్తం జరీ కింద ఉంటుందండి. చాలా బాగుంటుందండి శారీ అయితే. శారీ కాస్ట్ వచ్చేసి 450 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకైతే ఇది బ్లౌజ్ పీస్ అండి. మీటర్ ఉంటుంది బ్లౌజ్ పీస్ అయితే. ఇది కాంట్రాస్ట్ కలర్ వచ్చిందండి మనకైతే. బార్డర్ ఏమొచ్చిందో అదే మనకి బ్లౌజ్ పీస్ కింద వచ్చింది. చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలి అంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. కాల్స్ చేయకండి, చూసి మేము రిప్లై ఇస్తాము. ఉందా అని అడగండి ఫస్ట్ అయితే, తర్వాత అయితే పేమెంట్ చేద్దరు కానీ ఆన్లైన్ పేమెంట్ అండి. ఇది వచ్చేసి చంద్రకాంత్ కలర్ ఉందండి. నెక్స్ట్ కలర్ అయితే ఇదండి. మనకి మంచి కలర్ కాంబినేషన్స్తో ఇచ్చాడండి. ఇది వచ్చేసి మనకి స్నఫ్ కలర్ టైప్లో వచ్చిందండి. అలాగే మనకి పర్పుల్ షేడ్లో అయితే పైన అయితే వచ్చింది. శారీ అయితే ఇంకోండి, పళ్ళు అయితే ఆ విధంగా ఉంటుంది. శారీ అంతా మళ్ళీ ఫోల్డ్ చేయాలంటే చాలా కష్టం అనేసి మొత్తం ఇప్పి చూపించట్లేదండి. డ్యామేజ్ ఉంటే మళ్ళీ మేము తీసుకుంటాము. మ్యాక్సిమం డ్యామేజ్ ఏముండవండి. ఇది వచ్చేసి బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చిందండి. చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగా ఇచ్చాడు. కలర్స్ వచ్చినాయి. కలర్స్ అనేవి లిమిటెడ్ స్టాక్ ఉంటుందండి. ఎవరికైనా కావాలి అంటే త్వరగా బుక్ చేసుకోండి. 450 అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నామండి. ఇదే మీరు బయట కొనాలంటే 650 అలా ఉంటుందండి. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్లో అలాగే పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది వచ్చేసి మనకి పింక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇంకో కాంబినేషన్ చూపిస్తాను. ఇది వచ్చేసి పర్పుల్ అండ్ ఎల్లో కాంబినేషన్లో వచ్చింది. చూస్తున్నారు కదా, మనకి క్యాట్లాగ్లో ఉంది కదా, సేమ్ అలాగే వస్తుందండి శారీ అంతా. బ్లౌజ్ అయితే మనకి కాంట్రాస్ట్ కలర్ వస్తుందండి. చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. మీరు ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి 650 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరేనండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అండి. నేను తెచ్చేది కొంచెం స్టాక్ అనమాట. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ తెచ్చుకుంటాను నేనైతే. ఇది వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. చాలా బాగుంటుందండి, కట్ వర్క్తో వచ్చింది. మీరు ఎవరికైనా నచ్చితే వాట్సాప్ చేసుకోండి. Thanks for watching.